Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఇది మండే వ్లాగ్ అండి. మండే రోజు మనకి కార్తీక సోమవారం కదా, సో చక్కగా ఇంట్లో పూజ చేసుకున్నాను. 5 నుంచే మండే స్టార్ట్ అయిపోయింది. అంటే నేను 5 అంటే యాక్చువల్గా 4:30కే లేచి 5:30కి అంతా పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నాను మండే డే. ఆ రోజు నేను బిల్వపత్రాలు పాలతను ఉంటారు, సో ఆయనకి చెప్తే తీసుకొచ్చారు. ఇంకా సో చాలా మంచిగా పూజ చేసేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. సో మీ అందరు కూడా చూస్తారని షేర్ చేసుకుంటున్నాను. నాకు ఉన్న చిన్న పూజని నేను నాకు తెలిసినట్టుగా అలా అరేంజ్ చేసేసుకుంటాను. ఇంకా పిల్లలు మా బెడ్రూమ్లో పడుకున్నారు, సో బెడ్రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను మార్నింగ్కే. యాక్చువల్గా ఇద్దరు వేరే రూమ్లో పడుకుంటారు. ఎప్పుడైనా అనిపిస్తుంది, మా పెద్దవాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, దగ్గొస్తుంది, ఫీవర్ వచ్చి తగ్గుతుంది. సో అనిపిస్తుంది కదా మమ్మీ వాళ్ళ దగ్గర పడుకుందామని. అలానే ఇంకా మా రూమ్లో ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత సో తెలిసిందే కదా, నాకు మార్నింగ్ ఆల్మోస్ట్ 6:30కే గ్యాస్ వెలిగించేస్తాను. అంటే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించాలి, అది కాకుండా బ్రేక్ఫాస్ట్ స్కూల్కి కూడా పెట్టాలి. ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అనేది ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. సో అది తీసేసి కొంచెం వాటర్ వేసి పల్చగా చేసుకుంటున్నాను. ఇప్పుడు వింటర్లో ఇడ్లీ అసలు ఆ బ్యాటరు ఎక్కువగా అంటే బ్యాటర్ ఫార్మేట్ అవ్వట్లేదు కదా, ఏమంటారు? మాకైతే చాలా చల్లగా ఉంటుందండి. ఈ మధ్యనంతా బాగా వేడిగా అనిపించి సడన్గా అసలు నవంబర్ 1 వరకు అనుకున్నాం, నవంబర్ వచ్చేసింది అయినా చలి లేదు అని. పౌర్ణమి నుంచి బాగా చలి స్టార్ట్ అయింది. చలి ఎలా అంటే కంప్లీట్గా హెల్త్ కూడా ఈ క్లైమేట్కి కొంచెం అందరికీ కోల్డ్, కాఫ్, ఫీవర్స్ అలా అయిపోయిందనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో అందరూ ఎంత బిజీగా ఉంటారు కదండి. ఒకవైపు అంటే టీ కాఫీలు తాగే అలవాటు ఉన్న వాళ్ళు, అది ఒకవైపు పిల్లలకి బ్రేక్ఫాస్ట్, ఇంకా కొంతమంది లంచ్ పెడతాం కదా చాలా మట్టుగా మన సైడు స్కూల్కి. సో మొత్తం అప్పుడు రైసు, కూర, రసం లేదా పప్పు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇంకా హడావిడిగా ఉంటుంది. బట్ ఏంటి అంటే కొంచెం టైం ఉంటుంది. సో మాకు మార్నింగ్ 7కే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేయాలి. టమాటా చట్నీ చేసేసుకున్నానండి ఈజీగా.
Bye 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 bye. Bye.
Bye
Bye.
Kittu, bye Kittu, bye మహినానా.
మా పిల్లలకి PT2 అవుతూ ఉండింది. I mean అదే మనకి యూనిట్ టెస్ట్లు ఉంటాయి కదా, సో అది అవుతుంది. బాగా రాయండి నాన్న అని చెప్తున్నాను. ఇంకా బస్ అయితే ఈరోజు రాలేదు, జస్ట్ ఆల్మోస్ట్ వీళ్ళు వెళ్ళే టైంకి అంతా వచ్చేస్తుంది. బస్సును చూసి డైలీ దిగుతారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మా హస్బెండ్ శివాలయంకి వెళ్ళాము. నేను లాస్ట్ మండే వీడియోలో షేర్ చేశాను, మళ్ళీ చూపిస్తే బోర్ అవుతారు కదా అని చూపించలేదు. వెళ్తూ రిటర్న్ వస్తూ ఉంటే అక్కడ రోడ్ పైన ఇలాగ మొక్కలన్నీ పెట్టి అలా అమ్ముతూ ఉన్నారు. సరే ఇవి కొన్ని తీసుకొద్దామా, ఇవి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి. అయితే నా ఫ్రెండ్ ఒకరి బర్త్డే ఉంది, తనకి ఇద్దామని చెప్పి అవి తీసుకున్నాను. తనకి మొక్కలంటే చాలా ఇష్టం. నేను వాళ్ళ బాల్కనీ చూపిస్తాను. ఇంకా ఈ ఏంటంటారు జామకాయలు ఉంటాయి కదా, అవి కూడా రెడ్ కలర్లో ఉంటే కనిపిస్తే తీసుకొచ్చాం. ఇక్కడ రెడ్ కలర్లోవి బాగా దొరుకుతూ ఉన్నాయి. బంతి మొక్కలు ఉంటాయి కదా అవి, అండ్ ఇదేంటి రోజు, అండ్ తర్వాత ఈ క్రోటన్స్ తీసుకొచ్చాను. ఇవి తనకి ఇద్దామని తెచ్చాము. ఇంకా జాంకాయలు తీసుకున్నాం. ఎంత బాగున్నాయంటే అసలు మాకు ఒడిశాలో ఎందుకో జాంకాయలు తక్కువ దొరుకుతాయి, బట్ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఈ బుట్ట ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంకోటి కూడా కొనుక్కున్నాను, 20 రూపీసే. ఈ మండే ఏంటి అంటే మేము ఫాస్టింగ్ చేయట్లేదండి. లాస్ట్ 2 వీక్స్ నేను చేశాను. నాకైతే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అంటే హెల్త్ ఇష్యూస్ చాలా అంటే I mean gastric problem ఉంటుంది కదా, గాల్ బ్లాడర్ స్టోన్ ఆపరేషన్ కూడా నాకు అయింది. సో నేను లాస్ట్ 2 డేస్ ఇంకా పౌర్ణమికి చేయడంతో నాకు కొంచెం హెల్త్ అటు ఇటు అయింది. ఈ మండే చేయట్లేదు, బట్ ఆనియన్ లేకుండా చేద్దామని చెప్పేసి ఇంకా అనుకొని బిఫోర్ కిచిడి ఇలా చేసేసుకున్నాను. పిల్లలకి మా వారికి మాత్రం ఇలా చేస్తూ ఉన్నాను. పెసరపప్పుతో నార్మల్గా మా ఇంట్లో మేము ఏంటి అంటే ఆనియన్స్ వేయరు. మా అమ్మ కానీ మా అత్తలు కానీ మా పెద్దమ్మ కానీ మా ఇంట్లో అయితే అలా వండుతారు. సరే ఇది నేను నా ఫ్రెండ్ దగ్గర చూశాను. మా పిల్లలు అలా ప్లెయిన్గా చేస్తే తినరు, మా హస్బెండ్ కూడా. మా వారైతే అసలు పెసరపప్పే తినరు, బట్ నాకు ఇష్టము. మా అత్తయ్య వచ్చినప్పుడు బాగా వండుతారు. సో అవి మనకి బాగానే ఉంటుంది. నేను ఒక్కదాన్నే అయితే అసలు ఎప్పుడు ఇంట్లో పెసరపప్పు మేము చాలా తక్కువ. ఈరోజు ఇలా అంతా ఏంటంటారు ఆయిల్ వేసుకొని ఆనియను, జీలకర్ర, మళ్ళీ ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకుంటే, ఇది మా ఫ్రెండ్ చేసిందనమాట. సో మేము తన దగ్గర తిన్నాము. ఇది మనకు రైస్తో బాగుంటుంది అండ్ ఏంటంటారు చపాతీ, రోటీ అవి ఉంటాయి కదా, వాటితో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ఇదివరకు ట్రై చేయకపోతే ఒకసారి పెసరపప్పుతో ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
చాలా కొంచెం అయ్యేటప్పుడు చిన్నదాంతో అయిపోతుంది కదా, సో నేను అందుకే చిన్న గిన్నెలోనే పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ తక్కువ క్వాంటిటీసే వేసానండి అన్నీను. మళ్ళీ మనం కందిపప్పుని కుక్కర్లో పెడతాం కదా, కుక్కర్లో కాకుండా మనం డైరెక్ట్గా కుక్ చేస్తే కూడా అది వేరే టేస్ట్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. మా మావయ్య వచ్చినప్పుడు మేము అలాగే ఎక్కువగా చేస్తాము. సో ఆనియన్స్, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఒక్కటంటే ఒక్కటే టమాటా వేసాను. మా ఇంట్లో మీల్ అంటే ఎలా ఉంటుందంటే ఒక పప్పు, ఒక కూర, అప్పడాలు, లేదా ఒక గ్రేవీ, రసం, అప్పడాలు అలా ఉంటుంది. 2-3 కూరలు అనే పద్ధతి అయితే ఇంకా ఇప్పటికీ మా పిల్లలైతే ఇప్పటికీ ఈ కూరలు తినే వరకు అయితే ఇంకా రాలేదు. 7th క్లాస్లో ఒకరు, 2nd క్లాస్లో ఒకరు ఉన్నారు. బట్ అసలు తక్కువ అనమాట. మేబీ అదొక్కటి నాకు ఇప్పటికి కూడా అనిపిస్తుంది, ఇదొక్కటే నేను ఎందుకు అలవాటు చేయలేకపోయాను, మిగతా ఏ విషయంలో నాకు పిల్లలతో కంప్లైంటే ఉండదు అసలు. పెసరపప్పు వేసేసుకోవాలి. టమాటా వేగిన తర్వాత పెసరపప్పును బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది మనం అది వేగుతూ ఉంటే. కార్తీక మాసం ఎంత ప్లెజెంట్గా ఉంటుంది కదా పూజలు. నేనైతే మామూలుగా పూజ అయితే పిల్లలు వెళ్ళాక, లేదంటే ఇంక కంప్లీట్గా 8:30 తర్వాత మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాక చేస్తాను. ఈ కార్తీక మాసం వల్ల కొంచెం తొందరగా లేచి చేసుకొని, అంటే డైలీ అని కాదు, సమ్ స్పెషల్ డేస్ అయితే అలాగే చేసుకుంటున్నాను. చాలా వరకు కార్తీక మాసంలో చేయాల్సినవన్నీ పాటిస్తూ చేసుకుంటున్నాను. సో ఇంకా పెసరపప్పు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి. నేను పూజ కానీ ఏది చేసుకున్నా నా వల్ల మా హస్బెండ్కి కానీ పిల్లలకు కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఒక్కొక్కసారి పిల్లలు పడుకుంటూ ఉంటారు కదా, ఇంకా ఆ టైంలోన నేను పిల్లలు లెగిసిన తర్వాతే పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఆ రూమ్లోనే పూజ చేస్తాము, మాది పిల్లల రూమ్లో పూజ ఉండింది. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కొన్ని మనం ఎన్నిసార్లు అనుకున్నా అవ్వదంటాం కదా. నేను పూజ తీసుకొచ్చి హాల్లో పెట్టుకుందామని సోఫా కూడా చేంజ్ చేసుకున్నాం, టీవీ చేంజ్ చేసుకున్నాము, ఒక మందిరం లాంటిది కొనుక్కొని పెట్టుకుందామా అని చెప్పి. బట్ ఏంటి అంటే ఒక్క షాప్లోనే ఉంటున్నాయి, అక్కడికి మనం వెళ్ళేటప్పటికి అవి సేల్ అయిపోవడము, లేదా ఆల్రెడీ మనం ఈరోజు చూస్తాము మనకు ఆ రోజు టైం కుదరదు, మళ్ళీ నెక్స్ట్ వెళ్ళేసరికి అక్కడ లేకపోవడము, అలా అయ్యి నేనైతే పెద్ద మందిరం తీసుకోలేకపోతున్నాను. దానికి మా ఫ్రెండ్ కంటే తను అంటది, ఏమో నీ భగవాన్కి అక్కడ ఉండడమే ఇష్టమేమో, నువ్వు ఎందుకు అంత కంగారు పడిపోతావు అంటది. నాకు కూడా అదే అనిపిస్తుంది, మనం కొన్ని అనుకుంటే అవ్వవు కదా, దేవుడు ఇది కూడా ఉండాలేమో. అది మనం చాలా చాలా కాస్ట్ పెట్టి అన్నీ కొనేసుకుంటాము, ఆ దానికి వచ్చేసరికి నాకు అసలు కుదరట్లేదు. ఓకే, నాకు అక్కడ కూడా పూజ చాలా మంచిగా చేసుకుంటున్నాను.
సో ఇంకా పెసరపప్పు చేసుకున్న తర్వాత బజ్జీలు వేసుకున్నాను. మా పిల్లలు ఇష్టంగా ఏం తింటారని అడిగితే బజ్జీలు తింటారండి. అరటికాయతో వేస్తాను అండ్ బంగాళదుంపతో వేస్తాను. పిల్లలకి చారు ఈ బజ్జీ వేసి పెట్టేసినా కూడా తినేస్తారు. సో ఇక్కడ ఇంకా పప్పు బజ్జీలతో పాటు ఇచ్చాను. మా ఇంట్లో ఆవకాయలు అంటే నేను, మా పెద్దవాడు ఇద్దరం తింటాము. మా హస్బెండ్ అస్సలు తినరు. చిన్నవాడు అంటే చిన్నవాడు కదా, అస్సలు తినడు, తెలియదు కూడాను. అది పెడితే కూడా అందులోకి అంటారు కదా, మనం ఉండే ప్లేస్ బట్టి అని. మా చిన్నవాడు కారం చాలా తక్కువ తింటాడు. సో ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ కోసం అని చెప్పేసి అలాగా నేను రెడ్ దుంపలు ఉంటాయి కదా, ఎర్ర దుంపలు, స్వీట్ పొటాటో, అవి ఉడకపెట్టి పెట్టాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే అవి పౌర్ణమి రోజు మేము కొడతాం కదా కొబ్బరికాయలు, అది ఎండలో పెట్టేశాను. ఇంకా ఎండు కొబ్బరిలా అయిపోతే మనం నచ్చినప్పుడు యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ ఈవినింగ్ అండి ఇంట్లో పూజ చేసుకొని దీపం పెట్టుకున్న తర్వాత టెంపుల్కి రెడీ అయ్యాం. ఈ టెంపుల్ చాలా స్పెషల్గా ఉంటుంది. మీరు ఈ టెంపుల్లో చూసేది మాత్రం మీ అందరికీ నచ్చుతుందండి. నాకు నైట్ అయినప్పుడు మా కార్ పార్కింగ్ చాలా బాగా అనిపిస్తుంది. నేను వీడియో తీద్దామా అనుకునేసరికి వెహికల్ వచ్చేసింది అబ్బా అనుకుంటున్నాను. ఈ టెంపుల్ అయితే మన తెలుగు వాళ్ళందరూ ఉంటారండి, చాలా మెంబర్స్ ఉంటారు. అండ్ టెంపుల్ని కూడా చాలా ఎంత బాగా పూజలు అవుతాయంటే మన టీటీడీ పద్ధతిలో అన్ని పూజలు చేస్తారు. యాక్చువల్గా 7 o'clock నుంచి 7:30 నుంచి భజన స్టార్ట్ అవుతుంది. మాకు పిల్లలకి ఎగ్జామ్స్ అవ్వడం వల్ల మేము కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయప్రయోగ దృశ్యం చ ఏకబిల్వం శివార్పితం. ఓం పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే.
సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే.
అద్భుతలింగం భజురే ఆత్మలింగం భజురే.
ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళు భజనలు, దేవుడి పాటలు ఎంత చక్కగా పాడతారంటే, మేము బిఫోర్ ఎప్పుడు వెళ్ళలేదు. లాస్ట్ ఒక 2-3 టైమ్స్ ఓ ఇలా అవుతుందా అని మాకు తెలుసు. టెంపుల్కి గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో ప్రతిదీ మనకి అప్డేట్ చేస్తూ ఉంటారు. బట్ మాకు కొంచెం ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మేము టైం చూసుకొని వెళ్తూ ఉంటాము. పిల్లలకి ఎగ్జామ్స్ అవ్వడం వల్ల మాకు ఆ రోజు కొంచెం లేట్ అయింది. బట్ ఇక్కడ మన దీపాలంకరణ టైంకి అయితే మేము వెళ్ళిపోయాము. చూసారు కదా శివయ్యని ఎంత బాగా తయారు చేశారు. ఆ తయారు చేసిన వాళ్ళు నిజంగా గ్రేట్ కదా. ఒక ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ చేశారంట. సో అందరు అక్కడ వాళ్ళకైతే చాలా బాగా బ్లెస్ చేశారు. అండ్ ప్రతి వీక్ ఒక్కొక్కరు ప్రసాద సేవనం కూడా మనం ఇక్కడ చెప్తారనమాట. చూసారు కదా, అందరూ మీకు శివయ్యది గోవిందుడిది ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.